Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్లారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనం. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్లారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక. ఆమెన్. ఈ రోజున నిజంగా ఆదివారము కదండి. అందరూ కూడా మీ యొక్క సంఘాలకు వెళ్ళటానికి అందరూ కూడా ప్రిపేర్ అవుతా ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్లారా, మనము దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి తర్వాత నిజంగా వెళ్ళాలి అన్నటువంటి ఒక ఆశ, ఒక తృష్ణ మనలో ఉండాలి. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నటువంటి చక్కని మాట ఏంటి అంటే, జీవము గల దేవుని దర్శించుటకు. ఆమె. మన దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు అండి. అవునా? ఆయనను దర్శించుటకు అంట ఇక్కడ కీర్తనాకారుడి యొక్క హృదయము ఆనందముతో కేకలు వేస్తా ఉందంట. ఈ రోజున ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచినటువంటి వారం అంతా కూడా దేవుడు ఎంతగానో మన యొక్క అన్ని ప్రయత్నాల్లో అన్ని పనులలో కూడా సమృద్ధిని దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. మీ యొక్క రాకపోకల విషయంలో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఏ పనులలో అయినా సరే, అవునండి, క్షేమం భద్రత ఆయన ఇచ్చి ఉంటున్నాడు. అయితే నిజంగా మనం ఈరోజు ఆదివారపు దినానికి ఎంత సిద్ధపాటు కలిగి దేవుని యొక్క మందిరానికి మనం వెళ్తా ఉంటున్నాం, ఎంత ఆశ కలిగి నేను ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలి అన్నటువంటి ఆశ కలిగి ఎంతమంది దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించటానికి ఎంతమంది సిద్ధపడతా ఉంటున్నారు. అవునా అండి? నిజంగా దేవుని సన్నిధి అంటే అనాలోచితమైనటువంటి మాట కాదు, అనాలోచితమైనటువంటి విధానం కాదు. చాలా భయభక్తులు కలిగినటువంటి వారమై మనము మన యొక్క జీవం కలిగినటువంటి దేవుని ఆరాధించటానికి అంత తృష్ణ కలిగినటువంటి వారమై మనం ఉండాలి. ఎక్కడికైనా మనం వెళ్ళాలి అంటే చాలా ఆశతో వెళ్తా ఉంటాం కదండి. మనకు నచ్చిన చోట్లకి చాలా ఎగ్జైట్మెంట్తో మనం వెళ్తా ఉంటాం. అయితే దేవుని సన్నిధికి రావటానికి, ఆయన మందిరానికి వెళ్ళటానికి ఏదో ఈరోజు వెళ్ళాలి కదా అంటే వెళ్ళాలి అన్నటువంటి ఆలోచన మన యొక్క హృదయంలో ఉండకూడదు. కానీ ఆయనను ఆరాధించాలి అన్నటువంటి పూర్తి సంతోషం చేత, ఒక ఎగ్జైట్మెంట్ చేత మనం దేవుని సన్నిధిలో కనబడగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు తప్పక మీ యొక్క అన్ని విషయాల్లో కూడా దేవుడు కృప చూపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమెన్. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమిస్తున్నటువంటి నా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, సజీవుడా, సర్వోన్నతుడా, మీ ఘనమైన శక్తి కలిగినటువంటి నామమును బట్టి స్తుతిస్తుంటున్నానయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి ప్రభువా. మీ మేలుల చేత, మీ దీవెనల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపండి. వారి యొక్క మంచి ఆరోగ్యాలను దయచేయండి. ప్రతి అనారోగ్యత నుంచి మీరు విడిపించండి. ఆర్థిక సమస్యల నుంచి మీరు విడిపించండి. ప్రతి విధమైనటువంటి శోధనలు, సమస్యలు అన్నిటి నుంచి కూడా నీ బిడ్డలకు దూరం చేసిన ఆయన సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.